ముఖ్యంగా మీరు తీసుకొచ్చినటువంటి లిక్కర్ పాలసీలో మునుపు చెప్పాము, ఇప్పుడు చెప్పాము, బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మద్యం ఏరులై పారుతుంది, ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, నకిలీ మద్యం వచ్చింది. ఈ నేపథ్యంలో మహిళలు మేము ఎంత ఇబ్బందులకు గురవుతున్నాము, ఎంత భయమైనటువంటి భయాందోళన కలిగేటువంటి పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నాం అనేది కనీసం తెలుసుకునే ప్రయత్నమైనా చేస్తుందా అండి ప్రభుత్వం? ఇప్పుడు నకిలీ మద్యం తీసుకొచ్చారు, దానివల్ల ఏమవుతుంది? జనాలు ఎక్కడ పడితే మామూలుగా షాపుల్లో, బెల్ట్ షాపుల్లో, హోమ్ డెలివరీలో ప్రతి దగ్గర ఈ నకిలీ మద్యం అనేది వస్తుంది. దానివల్ల అనారోగ్యం పాలయ్యి లివర్లు, కిడ్నీలు చెడుపుకొని ఆరోగ్యం కోలుకోకుండా ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. లాస్ట్కి వాళ్ళ వాళ్ళ ప్రా ప్రజల ప్రాణాలు కోల్పోతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా ఉందా? ఏం యాక్షన్ తీసుకున్నారు? నకిలీ మద్యాన్ని మీరు షాపుల్లో ఉంటే దాన్ని నిరోధించడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు ప్రభుత్వం? ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు.